ఇవన్నీ డోర్లు పెట్టే మాటలు మాట్లాడేది అక్క ఇవి.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ.
అయితే నీకు చెప్పేది ఏం లేక ఆయన తెచ్చుకుంటా అంటుండు ఒక పాపని. కాకపోతే మేము చూసిన వాళ్ళు అందరిని వద్దు అంటుండు, నా దగ్గర ఉందిరా ఆల్రెడీ అంటుండు. గదే అర్థమవుతలేదు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమో నాయన వేసుకుండా మళ్ళీ ఆడ ఇట్లా పుట్టిర్రా అన్న డౌట్లో నేను ఉన్నా. మళ్ళా
రంగు నువ్వు అన్ని ఇండైరెక్ట్లీ చెప్పకు ప్లీజ్.
సరిపోయారు ఇద్దరును.
నాకు నీకు చెప్పాలని లేకుండా అక్క మళ్ళా నువ్వు ఏమైనా అయిపోవాలా అని. సుజాత నీకు అక్కనొచ్చేలా అవుతుంది, అర్థం చేసుకో. ఏం చెప్తాం నీకు అన్నీ చెప్తాం.
నీకు అర్థమవుతుందా?
చెప్పు ఏంది
చెప్పానా నువ్వే?
ఇప్పుడు నువ్వేమన్నా అడాప్ట్ చేసుకుందాం అన్నావు ఆడపిల్లని. అయితే నువ్వు చూసినా అంట ఆల్రెడీ ఉందంట ఒక
చూసినా ఎందుకేమే
అగో
చెప్తున్నా చూసేసిన,
నువ్వు చూడడం ఏంది? నువ్వు చూడడం
చూసేసిన, మాట్లాడేసిన, ఇంకేం చేస్తా?
మజాక్ అవుతుందా మీకు?
ఎవరికి కదా నువ్వు ఎందుకు అనుమానం?
నేను చూసిన విరక్తి వస్తుంది.
Welcome back to Pareshan family. మంచిగా ఉన్న కాపురంలో నిప్పులు పెట్టడానికైతే నేను చిచ్చుల గంగ అయితే మళ్ళీ ఎంట్రీ కొట్టిండు.
చిచ్చుల గంగ వచ్చేసి
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా. వచ్చేసాడు రాడు, వచ్చేసాడు రాడు.
డేంజర్ చిచ్చులు పెడతా. మొన్ననే ఇమ్రాన్ అన్నాడు కదా ఒక పిల్లని అడాప్ట్ చేసుకుంటా అని. నేను ఏం చెప్తా అంటే అక్కకు పోయి ఏందాక ఇట్లా ఇట్లా అంటుండు అన్న, మేము చూపించిన పిల్లని తీసుకో అంటే వద్దు అంటుండు, ఆయననే ఒక ఆమెను తీసుకొస్తా అంటుండు.
అసలు
ఏమిటండి మీరు మాట్లాడేది?
చేసుకుంటా అంటున్నాడు. ఓకే అది మంచిదే, కాకపోతే మేమేమంటున్నాం అంటే అడాప్ట్ చేసుకుంటలేడు, ఆయనకే పుట్టిన బిడ్డని తెస్తున్నాడు అని చెప్తున్నాం.
అట్లనే చెప్తా అయిపోతుంది నిజంగా.
మళ్ళీ కొత్త కాన్సెప్టా? ఊపిరి పీల్చుకోవడం కూడా టైం ఇవ్వట్లేదురా.
పెద్దలు ఒలి పెట్టేద్దాం మనం ఇంట్లో. మనం ఏమంటావు?
మళ్ళీ ఏం చిచ్చులు పెడతారు భయ మీరు?
100% ఇప్పుడు ఎట్లా పెడతాం దాని మీదనే ఇక అర్థమవుతుంది.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఇవాళ లొల్లి లొల్లి పక్క 100% లొల్లి పెట్టేస్తాను. నడు నడు ఫుల్ కామెడీ చూడరు కాదు అట్లే. అక్క నమస్తే. ఇంత వేసి
నమస్తే అక్క, మీకు ఇంపార్టెంట్ విషయం చెప్దాం వచ్చినాము.
సార్ లోపల రా, డోర్ పెట్టేసి మాట్లాడే మాటలు ఇవి, ఎందుకంటే చాలా
సెన్సిటివ్.
ఇవన్నీ డోర్లు పెట్టే మాటలు మాట్లాడేది అక్క ఇవి.
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ.
కాదక్క మేము ఎందుకు వచ్చామంటే
చెప్పకు అక్క, మేము వచ్చినట్టు ఏం చెప్పకు.
నీ తొడలు పెద్దగా ఉన్నాయన్నా.
ఒక విషయం చెప్తాము, మేము చెప్పినట్టు చెప్పకు.
కాలు అడగలేవు, ఏం అడగలేవు అని పక్కకు వచ్చి కూర్చో.
ఎందుకయ్యా అవన్నీ?
నీ పని నువ్వు చూసుకో.
వద్దు, చిట్ చిట్ చేస్తాడు.
లో దివు, నీకు అడిగినా మళ్ళా చెప్ప.
అడిగొచ్చు.
బెడ్ మీద పెట్టు, కాలు కింద పెట్టు.
రే నవ్వుతుండు నవ్వుతుండు.
ఇది ఎందుకు? అరే జోకర్గా అనుకుంటూ అర నన్ను రాగానే అవుతావు. సరే ఓనీరు కానీ అక్క నీకు ఒక విషయం చెప్పాలి అక్క.
కాదు ఫస్ట్ ఇదేమంటారు, అన్న ఆడపిల్ల పుట్టలేదని కొంచెం డిసప్పాయింట్ అయ్యింది కదా, అయితే ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
కాదు అంటే సెకండ్ టైం కూడా బాయ్ పుట్టిండని కొంచెం డిసప్పాయింట్ అయింది.
ఏం చేద్దాం అనుకుంటున్నా మళ్ళీ?
ఏముంది ఇంకా నెక్స్ట్ ఆడపిల్ల పుట్టాలని.
అన్న అడాప్ట్ చేసుకుందామని అంటున్నాడు.
అవును అడాప్ట్ అన్నాడు.
మీకు ఓకే?
నేను వద్దన్నా, నేను వద్దని చెప్పిన.
కానీ మేము ఎంత
ప్రేమ ఉండదు కదా అడాప్ట్
అది కాదక్క,
ప్రేమ ఉంటుంది, ఎందుకు ఉండదు?
చిన్నప్పటి నుంచి పెంచుకుంటూ ఉంటుంది కదా.
అయితే నీకు చెప్పేది ఏం లేక ఆయన తెచ్చుకుంటా అంటుండు ఒక పాపని. కాకపోతే మేము చూసిన వాళ్ళు అందరిని వద్దు అంటుండు, నాగారు ఉందరూ ఆల్రెడీ అంటుండు. గదే అర్థమైతలేదు.
ఏదో తేడాగా ఉందంటే
ఏమో నేను వేసుకున్నా మళ్ళీ ఆడ ఇట్లా పుట్టిర్రా అన్న డౌట్లో నేను ఉన్నా. మళ్ళా
రంగు నువ్వు అన్ని ఇండైరెక్ట్లీ చెప్పకు ప్లీజ్.
సరిపోయారు ఇద్దరును.
ఇప్పుడు గుండె గిండె ఆగిపోతే ఏం చేయలేము కానా.
అయితే అడాప్ట్ చేసుకుందామని అన్నాడు.
అదే అక్క, అందరితో అట్లనే అంటుండు.
విషయము 1 year నుంచి అంటుంది కదా, ఒకవేళ ఆడపిల్ల పుట్టకుండా అడాప్ట్ చేసుకుందామని,
ఆడపిల్లకి లైఫ్ ఇవ్వాలి అన్నట్టు అన్నాడు.
లైఫ్ ఇచ్చేసిండు ఆల్రెడీ.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందా?
ఇక నేను ఎట్లా చెప్పాలో నాకు అర్థమైతలేదు అక్క. నీకు నువ్వు బాధపడతేమో అని చెప్పి నేను చెప్తలేను. కానీ మజా కాదు, నాకు ఎందుకో ఇంకో పాప ఉందేమో అని నాకు అనిపిస్తుంది.
అట్లేం కాదు, ఒకవేళ చేసుకున్నా అడాప్ట్ చేసుకున్నా నేను సెలెక్ట్ చేసిన పాపనే పెంచుకుంటాను.
అట్లా ఇంటలేడు ఆయనే. నా దగ్గర ఆల్రెడీ పాప ఉంది రా భయ్, నన్ను ఎవరు ఏం చేస్తారు అన్నట్టు ఆయన తీసుకొని వస్తా అంటుండు. మళ్ళా
మనం ఎవరికి ఏం ద్రోహం చేశాం, మనకి మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది?
మొన్న మీరు చూపించింది కదా, ఆ పోలికలు కూడా ఉన్నాయి ఇమ్రాన్. నాకు అందుకే నాకు ఎందుకో డౌట్ కొడుతుంది.
అరిగిపోయిన గ్రాండ్ ఫోన్ రికార్డ్ లాగా అరిగిపోయింది, బోర్కొచ్చేసింది నీ డైలాగు.
నీకు సుజాత గురించి చెప్పినా అని చెప్పిండు, నువ్వు ఎట్లా సైలెంట్ ఉన్నావు అక్క, నాకు అర్థం కాదు.
సుజాత ఎవరు తెలియదా నీకు? అక్క అవుతుందా? అక్క అవుతుందా?
చెప్పలేదా?
చెప్పలేడు, చెప్పలేడు. నువ్వు అన్ని ధనానే చెప్తున్నావు, మళ్ళీ చెప్ప.
నీకు ఎండలో తిరిగి తిరిగి బాబ్జీ భయ్య బ్యాలెన్స్ బాగా తప్పింది.
కాదు నాటకాలు వేస్తున్నాయి నన్ను వీళ్ళు మాట్లాడదాం.
అరే ఓరా విలుపు మీదికే నువ్వు. నాకెందుకో నాకు నీకు చెప్పాలని లేకుండా అక్క, మళ్ళా నువ్వు ఏమైనా అయిపోవాలా అని.
సుజాత ఎవరు?
సుజాత ఎవరు నీకు అక్కనొచ్చేలేనో అవుతుంది, అర్థం చేసుకో. ఏం చెప్తాం నీకు అన్ని చెప్తాం.
నీకు అర్థమవుతుందా?
అన్ని కాదు, మీరు వీడియో తీస్తున్నారు, మజాక్ ఆడకండి.
మజాక్ కాదాక, ఇగో నీకు ఆయనకు లొల్లిలు పెట్టి నాకేం ఏం రాదు, మాకు బిల్డింగ్లు రావు, ఒక ప్రూఫ్ ఉండాలన్నట్టు మేము మాట్లాడుతున్నాం అంతే, అంతకు మించి నాకేం లేదు.
నాతో ఒకలాగా మీతో ఒకలాగా ఎందుకు మాట్లాడతాడు?
ఏమని చెప్పు?
సుజాత అంట వెతి, సుజాత అంట.
అయ్యో.
ఛీ, అందరూ పనామ అంటాడేమో అక్క.
మళ్ళా కాలు కడిగిరా?
పనామకి బిడ్డ పుట్టినా? కడిగినాం, కడిగినా అక్క మీద ఒట్టు.
ఏయ్.
చెప్పు ఏంది?
చెప్పానా నువ్వే?
కాదేమన్నా ఇప్పుడు నువ్వేమన్నా ఒక ఆమెను Adopt చేసుకుందాం అన్నావు ఆడపిల్లని.
ఏం లొల్లి పెట్టడానికి వచ్చారా? ఆ పాప Adopt చేసాం.
అయితే నువ్వు చూసినా అంట ఆల్రెడీ ఉందంట ఒక ఆమె.
చూసినా ఎందుకేమే?
అగో.
నేను సెలెక్ట్ చేసిన ఆమెను అడాప్ట్ చేసుకుందాం.
నువ్వు సెలెక్ట్ చేసి ఆమె కాదు. అంటే నేను చూడొద్దా?
నువ్వు చూడొద్దా కాదు, నాకు నచ్చిన ఆమెని సెలెక్ట్ చేసుకొని అప్పుడు అడాప్ట్ చేసుకుందాం.
ఇద్దరు కలిసి చూడాలి.
అసలు ఒప్పుకోడు.
నేను తెల్లగా ఉండాలా, ఇట్లుండాలా, అట్లుండాలా అంటే
ఇట్లుండాలి అట్లా కాదు, నాకు ఇష్టం వచ్చిన ఆమెను అంతే.
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
సెలెక్ట్ చేసేసిన నేను.
పెంచేది నేను, అర్థమైందా?
ఈ మాట ఎట్టు వస్తుంది నీకు అర్థమైందా?
ఏందన్నా మీరు ఏం చేసిర్రు?
Adopt చేసుకుందామని చెప్తున్నాం మేము కూడా.
ఆల్రెడీ అంటే ఒక ఆమె ఉందంట, సేమ్ పోలికలు ఉన్నాయంటే మేము వచ్చి చెప్తున్నాం.
అంటే నా పాప అంటారా? ఏం చేస్తారు మీరు?
ఏంట్రీ ఇది?
నేను ఆల్రెడీ యూజ్ చేసిన
ఏ అక్క ఇగో నీకు ఉండాలి అక్క. ఆయన 100 సార్లు చెప్తున్నా నీకు, నువ్వు ఇంక ఇట్లా ఇట్లా అని పెరుగన్నం పెట్టి తినబెట్టి వండబెట్టుడు కాదు కథ. ఇది చాలా పెద్దగా అవుతుంది తెలుసా? ఇది ఇంట్లోకి తెచ్చి పెడతా అంటున్నా అంటే అర్థం చేసుకో నువ్వు ఇంట్లోకి.
కాదు, ఈ మధ్యలో
ఎవరా? ఆమె రాదు, పాప వస్తుంది.
ఆమెనంట మళ్ళా.
ఆమె ఎవరు?
అరే ఆ పాప వాళ్ళ తల్లి.
ఆ పాప వాళ్ళ తల్లి మీ అక్క.
ఆమె ఎడ పెడతావు?
వాళ్ళ ఆమె వాళ్ళు ఇచ్చేస్తారు, వాళ్ళకి చేత అయితలేదు.
ఆల్రెడీ సెలెక్ట్ చేసిన అంటే ఏమర్థం?
సెలెక్ట్ చేసినా కాదు,
అది నన్ను కూడా తీసుకోపోయి సెలెక్ట్ చేయాలి కదా.
చూస్తా. నువ్వెందుకు నేను తీసుకొని వచ్చేసా డైరెక్ట్ అంటే?
ఈ మాటలలో అర్థమవుతలే నీకు ఇంకా.
నేను ఆల్రెడీ యూజ్ చేసిన, కాలిపోయి చూడడం చేయడం అంతే.
నువ్వు చూడడం ఏంది?
ఏం కొడుతున్నా ఏంది?
మరి ఏంది?
పక్కాళ్ళ పాడుగోల పట్టించుకోవద్దే.
గమ్మునుంటుంటే ఎక్కువ చేస్తున్నావు.
నేను తీసుకొని వస్తా డైరెక్ట్. ఆమె ఆల్రెడీ సెలెక్ట్ చేసేసిన, ఇజ్జత్ పోతుంది ఆడ చెప్పేసిన అందరి ముందట.
అసలు
ఏంది
30 మంది పాపలలో ఒక పాప సెలెక్ట్ చేసిన.
ఆ 30 మందిలో ఒక్క ఆమె ఎట్లా సెలెక్ట్ అవుతుంది?
సెలెక్ట్ చేసినావు.
ఇంట్రెస్ట్ పోయింది, ఎందుకంటే ప్రతి దశలోనూ పెంట పెంట చేస్తుంటే నాకు ఇంట్రెస్ట్ లేదు.
వాళ్ళని ఎన్ని ఇయర్స్ అడిగా ఆమెకి? ఆ పాపకి
పాపకి ఎన్ని ఇయర్స్ అడగ ఒకసారి?
ముఖానికి ఒక్కసారి ఎత్తుకోలే.
ఆ పాపకి ఎన్ని ఇయర్స్?
ఎన్ని ఇయర్స్ అన్నా?
ఆ పాపకి 2 ఇయర్స్.
2 ఇయర్స్ ఎట్లా? ఈ పుట్ట ముందుకే చెప్తుంది.
సారీ, 1.5, 1 1 అనుకో.
అగో ఈడు పుట్ట ముందుకే పాప తెచ్చుకో.
మాటలు అవసరమా చెప్పు?
ఏమైంది? మంచిగా ఉంది, సెలెక్ట్ చేసేసిన అయిపోయింది.
అవన్నీ కాదు, నేను వచ్చి సెలెక్ట్ చేస్తా, నాకు నచ్చిన ఆమెను తెచ్చుకుంటా.
ఏం లేదు. ఏం సెలెక్ట్ చేస్తావు?
అర్థమైందా? అడాప్ట్ అడాప్ట్ అంటున్నావు కదా?
నువ్వు నచ్చిన ఆమెను ఎందుకు తెచ్చుకుంటావు?
అవును.
నేను తెస్తా అంటున్నా కదా.
ఏ, నువ్వు ఎక్కువ నాటకాలు చెప్తున్నావు, ముఖం పగలగొట్టేస్తా.
ఎవరైతే ఏందన్నా?
ఒక్క పూట కూడా ఉండదనుకుంటా, కస్సుమనకుండా బుర్ర తినకుండా.
ఏమో మొత్తానికి ఈడు ఏమైతుంది?
నేను చేసేటోడు.
ఏ, పెంచేది నువ్వా నేనా?
మీరేందన్నా మీరు లొల్లి పెడుతురా?
నువ్వు ఆల్రెడీ చేసేసినావనే చెప్తున్నాం మేము.
అలా నువ్వు ముఖం వెనక నువ్వు ముఖం మీద ముసుగు పెట్టుకొని ఆటలు ఆడొద్దు అని చెప్తున్నా నేను.
నేనైతే ఒక పాపనైతే సెలెక్ట్ చేసేసిన, నేను ఆల్రెడీ తీసుకొని వస్తా.
దొంగ యాక్టింగ్ చేసినావు అనుకో మంచిగా ఉండదు.
వాళ్ళ మమ్మీ పేరు సుజాత,
వాళ్ళ మమ్మీ రాదు, వాళ్ళ ఇంట్లోనే ఉంటది, ఆ పాప వస్తుంది అంతే.
ఆమె తర్వాత వస్తుంది.
మజాక్ చేస్తున్నావు అంటే నా మీద అనుమానం, నా పాప అంటున్నావు నువ్వు.
అవును.
ఆ?
అట్లనే ఉంది నువ్వు చేసిన లెక్కలు మరి.
ఏం లెక్కలు ఏం చేసినా చెప్పు నాకు.
నేను సెలెక్ట్ చేస్తా పాపని.
ఏ పోరితో తిరిగినా ఏడా తిరిగినా చెప్పు నువ్వు ఇప్పుడు దాకా చెప్పు.
అంటే అది చెప్పచ్చా? ఇంట్లో ఉంటే ఆమెకి ఎట్లా తెలుస్తుంది? బయట తిరిగేటోళ్ళు తెలుస్తుంది ఏ పిల్లతో పోతావు.
చెప్పు చేస్తావా అన్న?
నీకు సుఖం అనిపిస్తలేదు ఆమె ఇద్దరం మంచిగా ఉంటే.
నాకు మీ ఇద్దరు ఇట్లుంటే నచ్చలేదు నాకు. కుళ్ళ చెప్తున్నా, పాపం ఆమెను చూస్తే బాధ అనిపిస్తుంది, ఇంట్లోనే కూర్చుంటుంది. నువ్వు ఏ పిల్లతో పడితే ఆ పిల్లతో బయట తిరుగుతుండు.
పైనకి వచ్చి అనుకుంటలేడు.
ఏడొస్తారు రా ఒకటి రాత్రి పూట ఏసీ ఎందుకు?
నేనే వేసిన, నేనే.
ఏసీ బంద్ చేయి. ఏసీ ఉండద్దు.
ఆగా, ఆగా.
ఏం చేస్తున్నారు మీరు?
ఏం కాదు ఏసీ.
ఓరు చెప్పిరు అది కింద ఉండద్దు. అరే బాబుని చలి పెడితే అరే ఎట్లా పెంచాలా ఏంది అది తెలియదు అసలు. మీరు ఏందన్నా మీది?
ఏం తెలియదు.
అన్నా నువ్వేందా చేస్తున్నావు అని అన్నాడు.
ఏ నువ్వు అన్న, నువ్వు మమ్మల్ని ఆపొచ్చు కానీ పెద్ద అయినాక పాప వాళ్ళ మమ్మీని ఆపలేవా నన్ను?
ఆపలేమంటే వస్తుంది చూస్తుంది పోతుంది.
అవునా? ఎందుకు వస్తుంది అడాప్ట్ చేసుకుంటే?
నీకు కూడా రేషం లేదా అక్క? నిజంగా లేచి అడుగు.
కుల్లా చెప్పేస్తున్నా.
ఏంది?
చెప్పు.
చెప్తున్నా, చూసేసిన.
ఏంది? నువ్వు చూడడం ఏంది? నువ్వు చూడడం ఏంది?
చూసేసిన, మాట్లాడేసిన, ఇంకేం చేస్తా?
అక్క ఇగో నేను ఏమన్నాడు 1.5 year అన్నాడా? నేను నిజంగా చెప్తున్నా, ఈ imran Anna మేము అందరం పోయి ఆ పాపని 30 మందిలో సెలెక్ట్ చేసినాం చూడు, దానికన్నా ముందే imran Anna ఫోన్లో ఆమె ఫోటో, imran Anna ఫోటో చూసిన నేను.
ఫోటో పక్కకు పెట్టు.
ఇమ్రాన్ ఎట్లా చూస్తాడు సెల్ఫీ ఇగో ఇట్లా ఎత్తుకొని, పక్కకు సుజాత కూడా ఉంది.
మనకే సెలెక్ట్ చేయమన్నాడు, చేతి మీద స్టార్ రాసిండు.
పక్కకు సుజాత ఉంది ఇగో ఇట్లా, ముగ్గురు రేషన్ కార్డు ఉందా ఆడ?
ఆమె నాకు పరిచయం అండి.
చూసినావా? చెప్పినావా లేదా ఇప్పటిదాకా?
రే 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 ఏంట్రా ఇది?
ఏ దొంగలేక నీకు తెలియదా? రా చెప్పురా.
మళ్ళా నన్ను కూర్చోమని మధ్యలో.
హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
అరే ఇగో ఆమె ఉంది అయ్యో ఈడు చూడు. ఇర్ఫాన్ పిన్ని ఆగే తుమారా घर को. టూ మమ్మీస్, టూ మమ్మీస్ ఇర్ఫాన్ కి టూ మమ్మీస్ ఇయే ఇంట్లో.
టూ మమ్మీస్ చెప్పుతో కొడతా ఏమవుతుంది?
होता సుజాత.
సుజాత సుజాత ఓయ్ ఓయ్ సుజాత.
ఆమె పాపం మంచిది, వాళ్ళ హస్బెండ్ ఏం చేసిండు ఫుల్.
సరే మరి ఇన్ని రోజులు ఎందుకు చెప్పలే నాకు?
ఏంది ఏమి
ఇవన్నీ ఎందుకు చెప్పలే?
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
ఇగో ఆమెకి నేను వాళ్ళ హస్బెండ్ తోని కొట్లాట అయింది అందుకని.
అవన్నీ కాదు, ముందెందుకు చెప్పలే నాకు మరి?
ఏది ముందు ఎప్పుడేంది చెప్పలే నేను.
ముందెందుకు చెప్పలే? ఇప్పుడు కొత్త కొత్త కహానీలు చెప్తున్నావు.
ఇర్ఫాన్ మీద ఒట్టేసి చెప్పు, నేను చెప్పలేదా? నేను అడాప్ట్ చేసుకుంటా అని చెప్పిన.
Adopt చేసుకుంటా అని మరి ఆమెనే అని ఎందుకు చెప్పలే?
ఓర్ ఆమె అంటే ఇట్లా చూసిన వాళ్ళకి చేత అయితే ఏం చేస్తాం చెప్పు.
లేవు కాకు, నువ్వు లేవు, లేవు.
వెళ్ళిపోతున్నా ఇంట్లోకి. ఆ రెండు సంచులు ఎటుని?
మజాక్ అవుతుందా మీకు? నేనే ఎలాగొట్టేస్తా ఇప్పుడు ఇంట్లో నుంచి.
ఎవరికి ఎందుకు ఎలా కొడతావు? వాళ్ళకి ఎలా కొట్టు, వాళ్ళు
అన్నా నువ్వు ఒక న్యాయంగా ఉండాలా నువ్వు ఇద్దరిద్దరిని పెళ్లి చేసుకొని ఇవన్నీ చేయొద్దు. ఏ లోరా
పెడతారు, నేను adopt చేద్దాం
ఆయన చెప్పలే ఆ పాపకి తండ్రి లెక్కుంటా అని చెప్పాలంటే
ఇగో నేను అడాప్ట్ అంటే నేనేమన్నా?
అంటే వాళ్ళ మమ్మీకి మొగుడు లెక్కనే కదా.
ఇప్పుడు ఆమె తల్లి లాగుంటా, నేను తండ్రి లాగుంటా.
రెండు మమ్మీలు ఏంది అక్క నీకు చెల్లెంది తెచ్చుడు?
పిచ్చి పట్టిందా నీకు? ఏంది అసలు సెలెక్ట్ చేయాల్సింది నేను, నువ్వే ముందు సెలెక్ట్ చేయడం ఏంది? ఉందా ఏంది మరి ఎవరితోనా చెప్పు నీకు?
ఎవరున్నారు?
ఉందా ఏంది మరి? FIRs ఏమైనా ఉన్నాయా ఏంది?
ఇగో వాడు వదిలేసి వెళ్ళిపోయిండు పాపం. ఆమె ఒక
అయితే నువ్వు ఉంటున్నావా దాంతో పోయి?
ఎందుకే ఇట్టా రోజు మెదడు తింటావు?
ఉంటా కదా, నువ్వు ఎందుకు అనుమానం?
ఛీ, నేను చూసిన విరక్తి వస్తుంది.
అదే మళ్ళీ విరక్తి వస్తుంది, విరక్తి వస్తుంది. ఇక్కడ బాబు పుట్టిండు, వాడ పాప పుట్టింది, ఆ పాపను పట్టుకొస్తా అంటుండు ఇంటికి పట్టుకొస్తుండు. ఆ పాప కూడా ఈయనదే.
ఎంత కొట్టినా ఎంత తిట్టినా నేను అదే పాపకు తెస్తా.
ఆవో.
మీరు ఏమైనా అనుకోండి.
చూసా.
నువ్వు తగ్గొద్దు, నువ్వు వెనకడుగు మ్యాటర్ ఏంటో తెలిపోవాలి, తెలిపోవాలి. ఏ అంటే చెప్పు ఇప్పుడు.
ఎట్లా
వాళ్ళ ఇంటికి పోయినావా నన్ను?
ఎట్లయినా పెళ్లి చేసి పంపించారు కదా.
చేసుకున్నామంటే సరే అన్న, నేను సెలెక్ట్ చేసిన ఆమెనే చేసుకోవాలి అంతే.
నేను ఆల్రెడీ అయిపోయింది, మాట్లాడేసిన.
ఆల్రెడీ ఎక్కువ నాటకాలు చేయకు, అర్థమైందా?
ఆల్రెడీ మాట్లాడేసిన, అవన్నీ చేయకు, నువ్వు చేయకు. సెలెక్ట్ చేసేసిన అయిపోయింది. ఎల్లుండి పాప వస్తుంది. సో గైస్ మళ్ళీ ఎల్లుండి అయితే ఇంకో పాప అయితే వస్తుంది అనమాట. సో ఇద్దరిని కలిపి పెంచచ్చు.
అనుకుంటున్నారా నువ్వు? హీరో అనుకుంటున్నావా? తోలు తీసేస్తాను.
తెచ్చినాక అయిపోతే అయిపోతుంది. మీరు ఎందుకు సో గైస్, వీళ్ళు కావాల్సిన అర్థమైతలేదు, వాళ్ళు లొల్లి పెడతారు.
తెచ్చినాక మళ్ళీ తెచ్చినాక కొట్లాట
అలా కాదు కానీ ఇంకో మాట చెప్పు.
బాగా చెప్పుకుంటా పోతుడేమా అయ్యా.
చెప్పేసినా
అన్నా ఆమె చూడవు.
అది కూడా చెప్పానా?
ఉరిగిరి వేసుకోగల.
ఆ?
ఏంట్రా నోటికొచ్చినట్టు వెళ్తున్నావు?
అరే అక్క నువ్వు మోసపోతున్నావు అక్క, వద్దు మోసపోతున్నావు.
నీ పక్కన ఉన్న వాళ్ళే చెప్తున్నారు.
ఆ మరి.
నీ పక్కన ఉన్న వాళ్ళే నువ్వు మోసపోతున్నావు.
ఎక్కిచ్చుడేముందన్నా?
ఒక పిల్ల జీవితం ఖరాబ్ చేస్తాం.
ఒక పిల్లకి జీవితం ఇస్తున్నా నేను.
ఇప్పటికీ మంచిగా 3 ఫ్లోర్ల బిల్డింగ్ ఎక్కి దుంకి చచ్చిపోతుండే కిటికీలకని. ఎందుకురా నాయన ఈ బాధ నాకు? ఆ ఏసీలో వెళ్ళి పెడితే చచ్చిపోతుండే నేనైతే ఇంకా.
అవునా నిజమా?
ఈ ఫోటో పెట్టు.
అగో ఆ పాప ఫోటో ఫ్రేమ్ చేపిస్తుండు. అలా మమ్మీది, ఈయనది, ఆమెది.
అయితే ఆ పాప అయితే వస్తుంది. ఇంకోటి ఏంటంటే అవన్నీ ఏం లేదు, వాళ్ళు ఎక్కిస్తారు.
ఓవర్ యాక్టింగ్ పాప
పాప ఏం లేదు, ఈమెనే చూస్తా అంటుంది, కానీ నేను చూసేసిన ఆల్రెడీ.
అంత సీన్ లేదు, నేను సెలెక్ట్ చేసి నాకు నచ్చినాక అప్పుడు ఆమెను అడాప్ట్ చేసుకుంటా.
నువ్వు చూసినా? నువ్వు
ఆమెనే చూపిస్తాడు మళ్ళీ.
అంత సీన్ లేదు.
ఫస్ట్ ఈ బాబుని చూడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఈ సుజాత ఎవరో తెలియదు, వాళ్ళు నాకు ముందే చెప్పారు కింద, అన్న నువ్వు ఇట్లా నటించు అని. సో అట్లా అని చెప్పి అవన్నీ ఏం లేదు, కానీ అదే పాపని తీసుకొని వస్తున్నా.
ఆహా.
నాకొద్దు.
నువ్వు ఎక్కువ నాటకాలు లేకు, నేను సెలెక్ట్ చేసినామని పెంచుకుంటా, పెంచాల్సింది నేను, అర్థమైందా?
ఆమె రాదు అమ్మా, ఆమె రాదు.
అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు, పో వెళ్ళిపో.
ఫ్రిడ్జ్లో ఎన్ని బాటిల్ ఉన్నా కుండ నీళ్ళు తాగుతూనే మస్తు అనిపిస్తుంది తెలుసారా.
ఎక్కువ నాటకాలు లేవు.
అగో చూడు, మళ్ళీ వానికి ఏం చెప్పవా?
ఒరే ఆప్తావా సిగ్గులేని ఎదవా.
సరే నువ్వు తీసుకున్న ఒకటే, అన్న తీసుకున్న ఒకటే, ఇద్దరు ఒకటే కదా అక్క?
సిగ్గు.
చెప్పుర్రి.
సో గైస్ ఫైనల్లీ ఒక పాపని అయితే అడాప్ట్ చేసుకుంటున్నాం అనమాట.
సుజాత వాళ్ళ కూతుర్ని.
సో ఏడా చేసుకోవాలా ఏంది మీకు కొంచెం డీటెయిల్స్ ఉంటే చెప్పండి.
అడాప్ట్ అనరా నా దాన్ని, సొంత కూతుర్ని ఇంట్లో పెట్టుకున్నా అంటారు.
సొంత
అంతేగా అంతేగా.
ఆమె కూడా నవ్వుతుంది, ఆమె ఓకే ఓకే అన్నది.
తెచ్చి పెట్టుకో.
సో గైస్
అగో
ఇంకో వైఫ్ అనుకోరాదు.
వచ్చేసింది పాప. అయితే కొత్త పాప అయితే మన దగ్గరకు వచ్చేస్తుంది. చలో వీడియో చూసి ఎంజాయ్ చేసారు అనుకుంటా. సో ఏంటంటే ఆమె సెలెక్ట్ చేసిన పాపని సెలెక్ట్ చేసుకోవాలా నేను సెలెక్ట్ చేసుకోవాలా అనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఎందుకంటే నేనైతే చాలా మంచి, అంటే ఆమె ఏం చేస్తుంది అంటే కొంచెం తెల్ల కావాలి అట్లా కావాలి ఇట్లా కావాలని చూస్తుంది.
తెల్లగా కావాలి అట్లా ఏం చూడను.
నేనంటే మంచి అమ్మాయిని తీసుకుంటా.